కురిచేడులో ఉన్న ఏకైక క్రీడా మైదానంలో బాలికల హాస్టల్ నిర్మాణం చేపట్టడం వల్ల మండలంలోని నిరుద్యోగులు, యువత, గ్రామ ప్రజలు అనేకిబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని కురిచేడు గ్రామ ఆర్యవైశ్య యువజన నాయకులు దేవతి నాగేంద్రబాబు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, దర్శి ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి వినతిపత్రం సమర్పించారు. శుక్రవారం ఉదయం దర్శి ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి కురిచేడు మీదుగా వెళుతున్నారని తెలుసుకుని కురిచేడు గ్రామంలోని క్రీడాకారులు, యువత, గ్రామస్తులు సుమారు వంద మంది వరకు స్థానిక వినుకొండ రోడ్లోని జెండా చెట్టు వద్ద బూచేపల్లిని కలిసి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా నాగేంద్రబాబు మాట్లాడుతూ కురిచేడులో సరైన క్రీడామైదానం లేదని, ప్రస్తుతం వైఆర్ జడ్పీ హైస్కూల్లో ఉన్న క్రీడామైదానమే ఉపయోగించుకుంటూ వివిధ రకాల పోటీలుతోపాటు వ్యాయామముకు ఉపయోగిస్తున్నామని, ఈ మైదానంలో బాలికల హాస్టల్ నిర్మాణం చేపట్టడం వల్ల ఇటు క్రీడాకారులతో పాటు బాలికల భద్రతపై కూడా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉందని, వెంటనే స్పందించి బాలికల హాస్టల్ నిర్మాణం మరో అనువైన ప్రదేశంలో నిర్మించాలని కోరారు. సానుకూలంగా స్పందించిన ఎమ్మెల్యే బూచేపల్లి ఈ సమస్యను జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లి తగిన విధంగా న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ నుసుం వెంకటనాగిరెడ్డి, ఎంపీటీసీలు ఆవుల లక్ష్మీ వెంకటరెడ్డి, వెంకట నర్సయ్య, జిల్లాధికార ప్రతినిధి గోగులమూడి లింగారెడ్డి, మాజీ సొసైటీ అధ్యక్షులు పోతిరెడ్డి నాగిరెడ్డి, ఊట్ల వెంకటేశ్వర్లు, నాయకులు ప్రిన్సిపాల్ నాగిరెడ్డి, గుంటకనాసర్ రెడ్డి, ముసికర యోగిరెడ్డి, షేక్ మౌలాలి, జానీ, అంకె గోపాలకృష్ణ, సంతోష్ కుమార్ తదితరులు ఉన్నారు.
అయితే నా దృష్టిలో ఉంది కాబట్టి నేను మండే చేస్తాను. ఒకసారి మీరు మండే నాలుగైదు ఫోటోలు కూడా స్కెచ్ నీట్గా స్కెచ్ చేసి మార్క్ చేయండి. ఖాళీ స్థలం ఉంది.